Call free, call free, call free.
Hi, hello, నమస్తే. Welcome to call free health. నిమ్మ పండులో విటమిన్ సి సమృద్ధిగా ఉంటుంది. నిమ్మరసం వేసవి కాలంలో ఉప్పు లేదా పంచదారతో కలిపి పానీయంగా తాగడం చాలా మందికి ఇష్టం. ఒక నిమ్మ పండు నుండి ఇంచుమించు మూడు చెంచాల రసం వస్తుంది. నిమ్మరసంతో పులిహోర చాలా రుచిగా ఉంటుంది కదా. అలాగే నిమ్మకాయలతో ఊరగాయలు చేస్తారు. ఎండాకాలంలో నిమ్మ సోడా తెలియని వారు ఉండరు. అలాగే ఎండన పడి వచ్చిన వారికి నిమ్మరసం ఇస్తే చాలా త్వరగా శక్తి వస్తుంది. అందుకే నిరాహార దీక్ష విరమించేవారు నిమ్మరసంతో దీక్ష విరమిస్తారు. నిమ్మ గురించి మరిన్ని విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం.
నిమ్మరసంతో నిండైన ఆరోగ్యం మన సొంతం అంటున్నారు నిపుణులు. అది ఎలాగో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వంటింటి చిట్కాలని తేలిగ్గా కొట్టిపారేస్తుంటాం. కానీ అవే మన శరీర ఆరోగ్యానికి మేలు చేయడంలో ఎంతో ఉపకరిస్తాయి. నిమ్మకాయని నిత్యం ఏదో ఒక రూపంలో వినియోగిస్తే అది ఆరోగ్యానికి చాలా మంచిది. నిమ్మరసం తాగడం, మజ్జిగలో నిమ్మకాయ కలుపుకోవడం, చికెన్ మటన్ వంటి స్పైసీ ఫుడ్స్లో టేస్ట్ కోసం నిమ్మకాయ వాడటం జరుగుతుంటుంది. నిమ్మకాయ శరీరానికి చాలా రకాలుగా మేలు చేస్తుంది. నిమ్మరసంలో ఐదు శాతం citric acid ఉంటుంది. ఇది నిమ్మకాయకు ప్రత్యేకమైన రుచినిస్తుంది. ఇక విటమిన్లు వంటి వాటి విషయానికొస్తే vitamin C, vitamin B, calcium, phosphorus, magnesium, proteins, carbohydrates నిమ్మకాయలో పుష్కలంగా ఉంటాయి. నిమ్మరసంతో మేని నిగారింపుతో పాటు సంపూర్ణ ఆరోగ్యం చేకూర్చేలా వివిధ రకాలైన ఉపయోగాలున్నాయి. అజీర్ణంతో బాధపడేవారెవరైనా సరే కాస్త నిమ్మరసం గోరువెచ్చని నీటిలో కలుపుకొని తాగితే అజీర్తి నుంచి ఉపశమనం పొందవచ్చు. గుండెల్లో మంట, డయేరియా, బద్ధకంగా ఉండడం వంటి వాటికి నిమ్మరసం దివ్యౌషధం. నిమ్మకాయ సహజ సిద్ధమైన యాంటీసెప్టిక్గా పనిచేస్తుంది. నిమ్మరసాన్ని శరీరానికి పట్టించి కాసేపటి తర్వాత నీటితో శుభ్రం చేసుకుంటే శరీరంలో నిగారింపు వస్తుంది. వయసు మీద పడటం వల్ల వచ్చే చర్మ ముడతల్ని పోగొట్టడానికి నిమ్మకాయ రసం కొంతవరకు నిరోధిస్తుంది. బ్లాక్ హెడ్స్ వంటి వాటిని నివారిస్తుంది నిమ్మరసం. ఎవరైనా సరే పన్ను నొప్పితో బాధపడుతుంటే కాస్త నిమ్మరసాన్ని నొప్పి పుట్టిన చోట పెడితే వారికి ఉపశమనం లభిస్తుంది. పళ్ల నుంచి రక్తం కారుతున్నా, నోటి నుంచి దుర్వాసన వస్తున్నా నిమ్మకాయ రసం వాటిని దూరం చేస్తుంది. అంతేకాకుండా గొంతులో తరచూ తలెత్తే ఇబ్బందుల నుంచి నిమ్మరసంతో విముక్తి పొందవచ్చు. నిమ్మరసం నీరు కలిపి పుక్కిలిస్తుంటే గొంతు నొప్పి, గొంతులో గరగర వంటివి ఇబ్బంది పెట్టవు. నిమ్మరసంతో చేసే నింబు పానీలో ఎక్కువగా ఉండే పొటాషియం రక్తపోటు అంటే బీపీని అదుపులో ఉంచుతుంది. నీరసం, మగతగా ఉండటం, ఒత్తిడికి పనిచేస్తుంది నింబు పాని. శ్వాసకోశ ఇబ్బందులతో బాధపడేవారికి ఇది మంచి ఔషధం. ఆ విషయాన్ని డాక్టర్లు అంగీకరిస్తారు.
మరిన్ని విశేషాలు తెలుసుకోవాలి అనుకుంటే మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.